ఓకే, క్రేష్మర్ చెప్పినటువంటి వర్గీకరణ ఏ అంశం ఆధారంగా చేసుకుని వర్గీకరించాడు అంటే పిచ్చి వాళ్ళ యొక్క శరీర నిర్మాణాల ఆధారంగా చేసుకుని, క్రేష్మర్ పిచ్చి వాళ్ళ యొక్క శరీర నిర్మాణాలను ఆధారంగా చేసుకుని అతను వర్గీకరించడం జరిగింది. మరి అతను చేసినటువంటి వర్గీకరణలో పేవరకాయలు, క్రీడాకాయలు, ప్రాంసికాయలు ఈ మూడు రకాలు ఉన్నాయి. సో మరి దీన్ని ఏ విధంగా సింపుల్ గా గుర్తుపెట్టుకోవచ్చు అనేది చూద్దాం. క్రేష్మర్ చెప్పినటువంటి వర్గీకరణలో పేవరకాయలు, క్రీడాకాయలు, ప్రాంసికాయలు అనేటటువంటి ముగ్గురు ఏ విధంగా సింపుల్ గా గుర్తుపెట్టుకోవచ్చు అనేది ఒక కోడ్తో చూద్దాం. ఎందుకంటే ఇవన్నీ కూడా మనం కన్ఫ్యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. స్పాంగర్ వర్గీకరణ, యాంగ్ వర్గీకరణ, తర్వాత హిపోక్రటిస్ వర్గీకరణలు ఉంటాయి. కాబట్టి మనకి ఖచ్చితంగా క్రేష్మర్ వర్గీకరణ అనగానే ఖచ్చితంగా మనకు ఆ మూడు అనేవి రావాలి. ఎట్లా గుర్తు గుర్తుంటుందో చూద్దాం. చూడండి, మనకి ఇక్కడ క్రేష్మర్ అనేటటువంటి దాంట్లో క్రిష్ అనేటటువంటి డైరెక్టర్ పేరు గుర్తు చేసుకోండి. క్రిష్ అనేటటువంటి డైరెక్టర్ ఉంటాడు. ఆ క్రిష్ అనేటటువంటి డైరెక్టర్ ఏం చేశాడంటే ఒక పికప్ ఉన్నటువంటి కారు కొనుక్కొని ఆ దగ్గరలో ఉన్నటువంటి పిచ్చి ఆసుపత్రిలో ఉన్నటువంటి పిచ్చి వాళ్ళ యొక్క శరీర నిర్మాణాలు పరిశీలించి వాళ్ళకి ఏవో కొంచెం హెల్ప్ చేసి వాళ్ళకి కావాల్సినటువంటి ఫ్రూట్స్ అవి ఇచ్చి వచ్చాడు. ఓకే, సో ఇది అతను గుర్తుపెట్టుకుని మనం క్రిష్ పికప్ ఉన్నటువంటి కారు కొనుక్కొని దగ్గరలో ఉన్నటువంటి పిచ్చి ఆసుపత్రికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పిచ్చి ఆసుపత్రిలో ఉన్నటువంటి పిచ్చి వాళ్ళ శరీర నిర్మాణాన్ని పరిశీలించి వాళ్ళకి కొన్ని ఫ్రూట్స్ అవి ఇచ్చి వాళ్ళని పరామర్శించడానికి వెళ్ళాడు. సో ఇది మనకి ఈ విధంగా గుర్తుపెట్టుకోండి. క్రిష్మర్ అనగానే క్రిష్ అనే డైరెక్టర్ గుర్తుపెట్టుకోండి. అతను ఎట్లా వెళ్ళాడు అంటే ఒక కొత్త పికప్ ఉన్నటువంటి కారులో వెళ్ళాడు. ఇక్కడ పికప్ అనే పదాన్ని గుర్తుపెట్టుకోండి. క్రిష్మర్ అనగానే క్రిష్ అనే డైరెక్టర్ గుర్తుపెట్టుకోండి. అతను పికప్ ఉన్నటువంటి కారును వేసుకొని ఎక్కడికి వెళ్ళాడు? పిచ్చి వాళ్ళ శరీర నిర్మాణాలు పరిశీలించాడు. దగ్గరలో ఉన్నటువంటి పిచ్చి ఆసుపత్రికి వెళ్ళి పిచ్చి వాళ్ళ శరీర నిర్మాణాలు పరిశీలించి వాళ్ళకి ఫ్రూట్స్ అవి ఇచ్చాడు. సో ఇది మనం గుర్తుపెట్టుకున్నట్లయితే చూడండి, క్రేష్మర్ అనగానే మనకి క్రిష్ అనే డైరెక్టర్ అనగానే క్రిష్ పేరుతోటి క్రిష్మర్ అనేటటువంటి ఆ శాస్త్రవేత్త చెప్పినటువంటి వర్గీకరణ జరుగుతుంది. తర్వాత ఇతను ఏం చేశాడు? క్రిష్ పికప్ ఉన్నటువంటి కారులో వెళ్ళాడని చెప్పి, అంటే పికప్ అనేటటువంటి దాంట్లో మనకి చూడండి పేవరకాయలు, క్రీడాకాయలు, ప్రాంసికాయలు. సో ఈ మూడు కోడితోటి ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, పికప్ ఉన్నటువంటి కారులో వెళ్ళాడు అంటే ఏంటి? పేవరకాయలు, క్రీడాకాయలు, ప్రాంసికాయలు గుర్తుపెట్టుకోండి. పేవరకాయలు, క్రీడాకాయలు, ప్రాంసికాయలు అనేటటువంటి మూడు పేర్లు అనేవి మూడు అక్షరాలకి సూచిస్తాయి. పికప్ ఉన్నటువంటి కారులో వెళ్ళి ఎక్కడికి వెళ్ళాడు? పిచ్చి ఆసుపత్రిలో ఉన్నటువంటి పిచ్చి వాళ్ళ యొక్క శరీర నిర్మాణాన్ని పరిశీలించాడని చెప్పి. అంటే క్రిష్మర్ దేని ఆధారంగా వర్గీకరించాడంటే పిచ్చి ఆసుపత్రిలో ఉన్నటువంటి పిచ్చి వాళ్ళ యొక్క శరీర నిర్మాణాన్ని పరిశీలించి అతను మూర్తిమత్వాన్ని వివరించాడు. సో ఈ విధంగా మనం సింపుల్ కోడ్ తోటి గుర్తుపెట్టుకోవచ్చు. చూడండి, పికప్.